Hi friends, ఈరోజు menthikura Pappu తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. ఇది పెసరపప్పు అండ్ కందిపప్పు రెండు కలిపి ఈరోజు menthikura Pappu తయారు చేసే విధానం ఒక 10 మినిట్స్లోనే తయారైపోతుందండి. ఇది రోటీ, పుల్కా, చపాతీ, నాన్లోకి అండ్ రైస్లో కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో తెలియచేయండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Anu's kitchen. ఒకటి కందిపప్పు, పెసరపప్పు అండి. ఈ రెండు కలిపి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. హాఫ్ తీసుకున్నాము. ఈ రెండు కూడా ఒక దాంట్లో వేసేస్తే 1 కప్ అవుతుంది. కాడలతో చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది, మనకి హెల్త్ కూడా చాలా మంచిది. ఈ రెండు నేను కుక్కర్లో వేసేస్తున్నాను. మునిగే వరకు 4 టైమ్స్ వరకు కూడా బాగా క్లీన్ చేసుకున్న ఈ పప్పుల్లో మొత్తం కూడా ఒక ఉల్లిపాయ అండి, మీడియం సైజు ఉల్లిపాయ. పచ్చిమిర్చి పప్పులో ఎక్కువ తీసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కారం అనేది తక్కువగా తీసుకోవాలి. చిన్న ఉసిరికాయ అంతా చింతపండు అన్ని వేసి కలిపి ఈరోజు పప్పు తయారు చేసి, అలాగే ఒక టమాటా. ఈ కాడలతో సహా మెంతికూర వేసుకోవడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ విధంగా కట్ చేసి పప్పులో వేసుకోండి. ఎప్పుడు పప్పు చేసుకున్నా నేను కర్రీ పాయింట్లో పప్పు తయారు చేసే విధానం కూడా పెట్టాను, ఒకసారి చూడండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక కప్పుకి 3 కప్పులు వాటర్, స్పూను ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ యాడ్ చేయటం వల్ల మనం పప్పు అంతా ఉడికేటప్పుడు కుక్కర్ మీద పొంగకుండా ఉంటుంది. ఒక 4 లేక 5 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. 4 విజిల్స్ వచ్చేసిన వెంటనే స్టవ్ ఆన్ చేసేసి బాగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇక్కడ వేడి మీదగానే పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకుంటే పప్పు అంతా కూడా బాగా మెత్తగా అయిపోతుంది. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నానండి. నేను menthikura Pappu తాళం పెట్టుకోవడానికి నేను 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ బాగా కాగింది. కాగిపోయిన వెంటనే కూడా ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూను జీరా, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, పచ్చిమిర్చిగా నూరుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక్క ఎండుమిర్చి అన్నీ కూడా బాగా వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకు యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైన ఇంగువ యాడ్ చేసుకోవచ్చండి. కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు బాగా వేగిపోయిన వెంటనే పప్పు అంతా కూడా దీంట్లో యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు యాడ్ చేసిన వెంటనే కూడా మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, పప్పులో టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా మూత పెట్టుకోవడం వల్ల. ఇక్కడ నేను కుక్కర్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసాను, పప్పులో యాడ్ చేసేసుకోవాలి. కస్తూరి మెంతి యాడ్ చేస్తున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్. యాడ్ చేసిన వెంటనే ఈ పప్పు అంతా కూడా స్టవ్ బంద్ చేసేసిన వెంటనే ఒకసారి బాగా కలిపేసుకుని హాఫ్ టేబుల్ స్పూను నెయ్యి యాడ్ చేస్తున్నానండి. నెయ్యి తిన్న వాళ్ళు యాడ్ చేసుకోకపోయినా పర్వాలేదు, చాలా టేస్ట్గా ఉంటుంది. menthikura Pappu ఈ విధంగా తయారు చేసుకోండి. ఒక 10 మినిట్స్లో menthikura Pappu రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ అనూస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.